Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈ వీడియోలో నేను రోజు చేసుకునే నిత్య పూజ విధానం ఇది రీసెంట్గానే నేను అలవాటు చేసుకున్నాను. అందులోనూ ఆర్భాటం లేకుండా ఎలా చేసుకోవాలి అన్నదైతే చూసేద్దాం. ఆర్భాటం లేకుండా అని స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే మనం కొన్ని పూజలు చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఇలా శ్రీరామనవమి ఇవి ఉన్నాయి కదా. ఇవి ఖచ్చితంగా మ్యాండేటరీగా కొన్ని అయితే కనుక చేసుకోవాలన్నమాట. అప్పుడు చేసుకోవాలి, ఎక్కువగా హెవీగా చేసుకోవాలన్నమాట. రోజు చేసుకునే పూజ అయితే కనుక చాలా సింపుల్గానే అయిపోవాలి. అంటే హెవీగా చేసుకుంటే మనకి పూజ చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే కనుక తగ్గిపోతుంది అనమాట అన్నట్టు నేను ఫీల్ అవుతాను. ఈ వీడియోలో నేను నా రోజు చేసుకునే నిత్య పూజా విధానాన్ని ఎలాగా చేసుకుంటున్నాను, అలాగే కొన్ని కొన్ని విషయాలు అయితే కనుక మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మార్నింగ్ 4:30 to 5 ఈ మధ్య లెగుస్తున్నాను. ఇంతవరకు నేను ఈ పూజ స్టార్ట్ చేయకముందు ఏంటంటే 6 to 6:30 ఈ మధ్యలో లేచేదాన్ని. సండే అయితే కనుక చాలా లేట్గా అయితే కనుక లేచేదాన్ని, 7 or 8 అయిపోయేది. అంటే నా టైంకి అప్పుడు నాకు ఆ షెడ్యూల్ అయితే అనేది నడుస్తుంది అనమాట. ఇప్పుడు 4:30 to 5 మధ్యన లెగిసి నాకు 6 లోపు అయితే కనుక పూజ అయిపోతుంది. ఇది నాకు ఓకే. మీరు కూడా మీ టైం వీలుని బట్టి అయితే కనుక చేసుకోవాలన్నమాట. నేను 5కి లెగిస్తే నాకు 20 to 25 minutes almost నాకు పూజ ఇల్లు క్లీన్ చేసుకోవడానికే సరిపోతుంది అనమాట. తర్వాత టైం ఏదైతే ఉందో నేను దాన్ని ఇంకా మా బుడ్డోడి బాక్స్ పెట్టడానికి వాటికి యూజ్ చేసుకొని వీలు కుదిరినప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ అయితే కనుక ఒక గంట సేపు ఆర్ 2 గంటలు పడుకోవడానికి నా వీలుని బట్టి అయితే కనుక చేస్తానన్నమాట. ఇప్పుడు నేను ముందు రోజు నైట్ పూజ చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ అంటే ఇప్పుడు పూజ చేసుకోవడానికి అన్నీ కావాల్సినవి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అలాగే నా దగ్గర పూజా సెట్స్ అనేవి 2 ఉన్నాయి. అవి దీపాలు, ఒకటి మట్టి దీపాలు ఉంటే ఒకటి మనకి వెండి కుందులు ఉన్నాయి, నాకు ఇత్తడి కుందులు ఉన్నాయి. దాన్ని బట్టి నేను ఏవి నాకు అప్పుడు వెలిగించాలి అని అనుకుంటే అవి వెలిగిస్తా. లేదు మట్టి దీపాలే ఉన్న వాళ్ళు 2 సెట్స్ మట్టి దీపాలు పెట్టుకున్నారనుకోండి, మనకి అప్పటికప్పుడు హడావిడి లేకుండా పొద్దున్నే పూజ అయిపోయిన తర్వాత ఇవి కొండెక్కిపోయిన తర్వాత అవి ఇవి కలిపి సెట్స్ అనేవి క్లీన్ చేసేసుకుంటే కనుక మనకి ఈజీగా అయితే కనుక ఉంటుంది అనమాట. అలాగే పూజ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఏం కావాలి అన్నవన్నీ అయితే కనుక తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. మనం దేవుడికి ప్రసాదం దగ్గర పెట్టేటప్పుడు పాలు పెట్టుకోవచ్చు, పంచదార ఇవేవి లేకపోతే పటికి బెల్లం చిప్స్, చాక్లెట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు. నేను ఒక వీడియోలో అయితే కనుక చూశాను, పాలు అంటే ప్రసాదం పెట్టడానికి ఏమీ లేక రోజు నీళ్ళని కూడా ప్రసాదంగా కూడా పెట్టారంట. ఆ స్టోరీ అయితే కనుక విన్నాను అనమాట. మనం దేవుడికి భక్తితో ఏదైనా సమర్పించవచ్చు. మనకి రీసెంట్గా వచ్చిన కన్నప్ప మూవీలో కూడా ఆయనకి తోచినట్టుగా కన్నప్ప ఎవరైతే ఉన్నారో ఆయనకు తోచినట్టుగా ఆయన మాంసాన్ని కూడా శివుడికి ప్రసాదంగా పెట్టారు. ఆయన కూడా ఇష్టంగానే స్వీకరిస్తారనమాట. అలాగని నాన్ వెజ్ పెట్టచ్చా అంటే అలా అని కాదు. నా మీనింగ్ ఏంటంటే మనం మనస్ఫూర్తిగా మన దగ్గర ఏది ఉందో అది దేవుడికి హ్యాపీగా అయితే కనుక సమర్పించుకోవచ్చు అన్నది నా ఉద్దేశం అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఏంటంటే ఈ నిత్య పూజ చేసుకోవడానికి కూడా మనకి ఆనమా ఉండాలి అన్నదైతే కనుక చెప్తా ఉంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక విషయాన్ని 10 రకాలుగా 10 మంది మాట్లాడతారనమాట. మనకి మైండ్కి పాజిటివ్గా ఏది అనిపిస్తుందో అది చేసుకోవచ్చు. ఇదేమి శ్రీమంతం కాదు, పెళ్ళిళ్ళు కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఆనమా బట్టి వెళ్ళడానికి రోజు మనం దేవుడికి ఒక 5 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు కేటాయించి మనం మనస్ఫూర్తి మనశ్శాంతి కోసం దేవుడికి చేసుకుంటున్నాం అనమాట. దీనికి ఏమి ఆనవాలు అవసరం లేదు. ఇప్పుడు ఈ పూజ చేసుకోవడానికి మనం రోజు బంగారం ఏమి పెట్టక్కర్లేదు కదా దేవుడికి. కొంతమందికి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి రూపు పెట్టుకోవాలంటారు, కొంతమంది రూపు పెట్టుకోకూడదు అంటారు, కొంతమందికి కలసం ఆనమా ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఎవరు ఆనమా బట్టి వాళ్ళు వాటికి వెళ్ళండి. కానీ రోజు దేవుడికి దీపం పెట్టే దాంట్లో అయితే కనుక నాకు తెలిసినంత వరకు ఆనవాలు అవి ఇవి అయితే కనుక ఫాలో అవ్వాల్సిన అవసరం ఏమీ ఉండదన్నమాట. అలాగే నేను కొన్ని కొన్ని విషయాలు చిన్నవాళ్ళ దగ్గర నుంచి కానీ పెద్దవాళ్ళు, నాకు మంచి అనిపించేది అది చిన్నవాళ్ళ దగ్గర నుంచి అయినా పెద్దవాళ్ళ దగ్గర నుంచి అయినా కానీ చెప్పినప్పుడు నేను నాకు మంచి అది నేను ఫాలో అవ్వాలి అనుకుంటే ఎవరు చెప్పినా కూడా నేను ఎక్కడి నుంచి విన్నా, ఈవెన్ టీవీలో కానీ వీడియోస్లో కానీ ఎక్కడ విన్నా కూడా నేను దాన్ని ఫాలో అవ్వడానికి ఎక్కువగా అయితే కనుక ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇప్పుడు ఈ నిత్య పూజని నేను ఎవరి ద్వారా ఫాలో అవ్వానో అన్నది చెప్తాను అనమాట. గుమ్మం బయట ముగ్గు పెట్టుకోవడం కానీ ఇలా నిత్య పూజ అంటే రోజు పొద్దున సాయంత్రం దేవుడికి దీపం పెట్టుకొని ధూపం మెయిన్గా ధూపం ఏంటంటే మా వదిన పొద్దున్న సాయంత్రం కూడా దీపం వేస్తూ ఉంటుందన్నమాట. అది చూస్తే నాకు ఎందుకో పాజిటివ్గా అనిపించి నేను కూడా ఓకే నేను కూడా చేసుకోగలను కదా, అంత మరీ 5 to 10 minutes కూడా దేవుడికి కేటాయించలేనంత ఫుల్ బిజీ షెడ్యూల్ అయితే కనుక నేను లేననమాట. ఓకే దేవుడికి అది కేటాయించుకోగలను అని చెప్పి తనని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. నేను రోజు ఈవినింగ్ అయితే కనుక దేవుడు మా బాల్కనీ ఏదైతే ఉందో దాంట్లో గుమ్మం దగ్గర అయితే కనుక ముగ్గు పెట్టుకుంటా. మనకి వాకిలే ఉండాలి కల్లాపే చిమ్మాలన్నది ఏమీ ఉండదు కదా. వీలైతే పిండితో పెట్టుకోండి, లేదంటే ముగ్గుతో, లేదు ఇదేది కుదరదు అనుకుంటే చాక్ పీస్తో. నేను వీలుని బట్టి చాక్ పీస్తో పెడతాను, లేదంటే మా బుడ్డోడు తొక్కేస్తున్నాడు బాగా అనిపించినప్పుడు చాక్ పీస్తో పెట్టుకుంటా, లేదంటే కనుక ముగ్గు కానీ పిండి కానీ. వర్షం వస్తే మాకు ఎదర తడిసిపోతుంది, తడిసిపోయినప్పుడు ఏంటంటే చాక్ పీస్తో అయితే కనుక పెట్టుకుంటా. ఇలా నా వీలుని బట్టి అయితే కనుక నేను పెట్టుకోవడానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. రోజు ఈవినింగే ముగ్గు పెట్టేసుకొని పొద్దున్నైతే కనుక ఓన్లీ క్లీన్ అయితే మామూలుగా పైన తుడుచుకుంటాను అంతే, అంతకు మించి ఇంకేం చేయను. ఇలా దేవుడికి కావాల్సినవి అన్నీ పెట్టుకుంటా. మళ్ళీ దేవుడికి నూనె విషయంలోకి వచ్చేటప్పటికి పర్టికులర్గా ఈ నూనె వాడాలి ఆ నూనె వాడాలి అన్న రూల్స్ అయితే ఏమీ లేవు. నేను ప్యూర్లీ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా అది రోజు వాడతాను. నాకు ఎప్పుడైనా మండే సాటర్డే ఏంటంటే నువ్వుల నూనె వేసి వెలిగించాలి అని అనుకున్నప్పుడు వెలిగిస్తా, లేదు అంటే కనుక దాన్ని కూడా టోటల్గా స్కిప్ చేసేసి కొబ్బరి నూనె వెలిగిస్తా. కార్తీక మాసం అప్పుడు ఆవు నెయ్యిని వాడుతూ ఉంటాం కదా, ఆ పర్టికులర్ రోజుల్లో ఆవు నెయ్యిని అయితే కనుక వెలిగించుకుంటా. అప్పుడు ఇంకా ఏమైనా ఆవు నెయ్యి మిగిలింది అనిపిస్తే ఫ్రైడేస్ ఆవు నెయ్యితో కనుక దీపం వెలిగించుకుంటా. అలాగే వత్తులు ఏంటంటే మా ట్యూస్డే అలాగే ఫ్రైడే వచ్చేటప్పటికి నేను ఎరుపు రంగు ఒత్తులను అయితే కనుక ప్రిఫర్ చేస్తాను. నార్మల్ డేస్లో మామూలు ఒత్తులే. వీలు కుదిరినప్పుడు ఈ మధ్య కాలంలో నేను నా ఒత్తుల్ని ఇంట్లోనే చేసుకోవడానికైతే కనుక చాలా వరకు ట్రై చేస్తున్నాను అనమాట. బయట తెచ్చుకుంటాను. విడి దూది తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు కార్తీక మాసం అప్పుడు తెచ్చుకున్న దూది ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాగైతే కనుక యూజ్ చేసుకుంటా. పూజ చేసిన తర్వాత పిల్లోడిని స్కూల్కి పంపిన తర్వాత ఖాళీగా ఉంటాను కదా, ఆ టైంలో అయితే కనుక ఇలా ఒత్తులన్నిటిని చేసుకోవడానికి ఒక గంట కేటాయించుకుంటే నాకు 1 మంత్ వరకు వచ్చేస్తాయి అన్నమాట. అలాగైతే చేసుకుంటాను. ఇక్కడ వరకు అయిపోయింది. అలాగే నేను ఇప్పుడు ఈ పూజ చేస్తున్నప్పుడు వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి అన్నమాట. అప్పుడు 3 రోజులు మాత్రమే చేసుకోవడానికి నాకు అవకాశం కుదిరింది. తర్వాత అవకాశం 5 డేస్కి కానీ 7 డేస్కి నాకు డౌట్గా ఉందని చెప్పి 3 రోజుల వరకు మాత్రమే చేసుకొని తర్వాత నుంచి ఏంటంటే ఆ ఉన్న అన్ని రోజులు కూడా వారాహిదేవికి పొద్దున్న సాయంత్రం కూడా కుంకుమ అంటే ఎరుపు అక్షింతలతోటి కుంకుమతోటి ఆవిడకైతే పూజ చేసుకున్నా. అలాగే ఇప్పుడు నేను వినాయకుడికి పూజ చేస్తున్నాను కదా, ఆ వినాయకుడిని మా ఆయన బ్యాంకాక్ వెళ్ళినప్పుడు తెచ్చారనమాట, చిన్ని వినాయకుడు. ఆ వినాయకుడికి పెడుతున్న గరికె ఏదైతే ఉందో ఆ గరికె మేము బయటికి వెళ్ళినప్పుడు నాకు రోడ్డు మీద గరికె బాగా కనిపించింది అనమాట. అప్పుడు ఒక కవర్డ్ గరికె అయితే తెచ్చుకున్నా. అలాగే దీపాల కింద రావాకు పెట్టాను కదా, ఆ రావి చెట్టు ఆకులు ఒక సండే మా బుడ్డోడిని స్విమ్మింగ్ తీసుకెళ్దామని చెప్పి కృష్ణానది సైడ్ తీసుకెళ్ళినప్పుడు రావి చెట్టు ఆకులు కనిపించినాయి అనమాట. అప్పుడు ఒక ఫుల్ హ్యాండ్ అయితే కనుక తెచ్చుకున్నా. నేను ఇవి బయట దొరికినవి తెచ్చుకున్నా, ఏమీ దొంగతనంగా చేసినవి కాదు, ఇంకొకటి కూడా కాదు. కాబట్టి హ్యాపీగా ఇలాగ మీకు ఎక్కడైనా దొరికినప్పుడు తెచ్చుకోండి. కొనుక్కొనే పెట్టుకోవాలి అన్న పాలసీ ఏమీ లేదు. ఆ గరికెను తెచ్చుకొని రోజు కొంచెం కొంచెంగా వినాయకుడికి పూజ చేసుకుంటున్నాను అనమాట. అలాగే నేను బాగా ఎక్కువ ఎక్కువ మంత్రాలు అయితే నాకు రావు, కొంచెం కొంచెం అయితే వచ్చు. అలాగే అది పెద్ద ఉన్న పాట అయినా కూడా నాకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక హ్యాపీగా నేర్చుకుంటాను. మనకి నేర్చుకోవడానికి బోల్డ్ అన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎన్నైనా కూడా నేర్చుకోవచ్చు అనమాట. మనకు ఓవరాల్గా అక్కడ పెట్టుకొని ఇక్కడ బుక్ చూసుకొని హ్యాపీగా పాడుకోవచ్చు. నేను గణపతికి శుక్లాంబరధరంతో స్టార్ట్ చేసి ఓం గం గణపతి నమః అనుకుంటా ఆ గరిక ఏదైతే ఉందో 11 సార్లు ఆ గరిక వేసుకుంటాను. లేదు అన్నప్పుడు అక్షింతలతో అయితే కనుక పెట్టుకుంటా. అలాగే ఆయనకి వస్త్రం, యజ్ఞోపవీతం కూడా ఇంకా రోజు అయితే కనుక వేసుకుంటానన్నమాట. అలాగే కొంతమంది ఏంటంటే పువ్వులు, చామంతి పువ్వులు లేదంటే గులాబీ పువ్వులు, కలువ పువ్వులు ఇలాంటి పువ్వులు ఉంటేనే దేవుడికి పూజ చేయాలి అన్నదైతే కనుక ఫీల్ అవుతూ ఉంటారు. అది చాలా పెద్ద బ్లండర్ అనమాట. ఇప్పుడు మేము విజయవాడలో ఉన్నాం, మాకు పువ్వులు దేవుడికి పెట్టడానికి ఫర్ ఎగ్జాంపుల్ మందార పువ్వులు, కరివేరు పువ్వులు ఇలాంటివి మాకు దొరకవు అనమాట. దొరకని వాళ్ళు కొనుక్కుంటున్నాము. కొనుక్కున్న వాళ్ళని చూసి ఉన్న వాళ్ళు కూడా, అంటే పువ్వులు అవైలబిలిటీగా ఉన్న వాళ్ళు కూడా లేదు దేవుడికి ఆ పూజ పెడితే ఆ పువ్వులతో పూజిస్తేనే కరుణిస్తాడు అన్నట్టయితే కనుక ఇప్పుడు తయారైపోయారనమాట. మనం పూర్వం నుంచి చుక్కమల్లి పువ్వులు లేదంటే లక్ష్మీ పువ్వులు ఇలాంటివి ఉండేవి అనమాట. అలాంటివన్నీ పెట్టుకోవచ్చు.
వీలుండి ఎవరికైనా వీలుంటే అవి పెట్టుకోండి, లేని పక్షాన ఇవి పెట్టుకోండి, అంతే. అలాగే ఇంకొకటి మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు నేను దీపంని అగ్గిపెట్టెతో వెలిగించా. మనం ఫస్ట్ నుంచి అగ్గిపెట్టెతోనే వెలిగిస్తున్నాము. నేను కొన్ని వీడియోస్ చూసి అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అంటున్నారు కదా అని అగరత్తులు వెలిగించి అగరత్తులతో వెలిగించడాన్ని అలవాటు చేసుకున్నాను. అయితే గరికపాటి గారు మనకి ఎప్పటి నుంచో అగ్గిపుల్లతోనే వెలిగిస్తున్నాము, ఈ మధ్య కాలంలో వచ్చింది అగరత్తులతో వెలిగించాలి అని చెప్పి, దీన్ని ఎందుకు అందరూ ఫాలో అవుతున్నారు అని చెప్పి అన్నారు. ఓకే, అది నాకు రైటే అనిపించి నేను ఎప్పటి నుంచో అగరత్తుని అగ్గిపుల్లని ఎలా అయితే వెలిగిస్తున్నానో సేమ్ అదే ప్రొసీజర్ని అయితే కనుక ఫాలో అయిపోయాను అనమాట. అది మ్యాటర్. నాకు ఎక్కడ పాజిటివ్గా అనిపిస్తుందో అక్కడే నేనైతే కనుక అలాగ నాకు మైండ్ కనిపించినట్టు నేను చేసుకుంటా. అలాగే నా ఫ్రెండ్ మనం అదే వాటర్ తీసుకుంటాం కదా, మనకి తీసుకునేది ఒకటి దేవుడికి ఒకటి పెట్టమని చెప్పిందనమాట. నేను దాన్ని కూడా ఫాలో అవుతాను అనమాట. అలాగే నేను ఏ రోజు ఇప్పుడు మండే అయితే శివుడికి, ట్యూస్డే అయితే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ ఇలా పూజించుకుంటూ ఉంటాను. ఈ మల్లెపూల దండ ఏంటంటే ముందు రోజు బాగా వర్షం వచ్చి బీసెంట్ రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు మూర 5 రూపాయలకి ఇచ్చేసారనమాట. అప్పుడు ఒక 4 మూరలు తెచ్చుకుని ఒక 2 రోజులు దేవుడికి పూజ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి అయితే కనుక తెచ్చుకున్నాను అనమాట. దేవుడు పూజ అయిపోగానే ఆ పువ్వులను అయితే నేను పెట్టేసుకుంటా. అలాగే దేవుడి దగ్గర పాలు ఉన్నాయి కదా, ఆ పాలను కూడా నేను చెట్లకి వాటికి ఏమి వేయను. మా బుడ్డోడికి పాలు తాగడానికి అయితే కనుక ఇచ్చేస్తాను అనమాట. కొంచెం వేడి చేసుకొని, లేదు నైట్ అన్నది అనుకోండి పొద్దునకి యూజ్ అవుతాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దునకైతే ఇచ్చుకుంటా. ఇది నేను చేసుకుంటా, అందరూ ఇలాగే చేయాలన్న రూల్ అయితే కనుక ఏమీ లేదనమాట. అలాగే దేవుడి సాంగ్స్కి వచ్చేటప్పటికి గరుడ గమన తవ ఉంది కదా, అది నేను ఇన్స్టాలో తెలుసా మనసా అనే సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు పాడుతుంటే ఆ చరణాన్ని విని నాకు ఆ టోటల్ సాంగ్ ఎందుకో ఇంట్రెస్టింగ్గా అనిపించి ఒక 2-3 వీడియోలు అయితే కనుక ఓవరాల్గా యూట్యూబ్లో పెట్టుకొని చూసేటప్పటికి నాకు అది వచ్చింది. అది చాలా అంటే చాలా బాగుందనమాట. నాకు బాగా నచ్చింది ఆ గరుడ గమన తవ ఒకటి. శివుడి కావాల్సినవన్నీ శివుడి నాకైతే కనుక నోటెడ్గానే ఉంటాయి. అలాగే హనుమాన్ చాలీసా ఒకసారి ఎప్పుడో నా పెళ్ళికి ముందు హనుమాన్ చాలీసా ఇలాగా ఇన్నిసార్లు అయితే కనుక చదువుతూ ఉన్నారు అని చెప్పి చెప్తే గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఆ హనుమాన్ చాలీసా వాళ్ళందరితో చదివినప్పుడు హనుమాన్ చాలీసా వచ్చేసింది. అలాగే రీసెంట్గా మనకి వారాహిదేవికి పూజల్లో ఆవిడ కవచం ఏదైతే ఉందో అది నాకు ఇన్స్టాలో కనిపించి నేను చూసుకుంటే అది కూడా అలా నేర్చుకున్నా. అలాగే మణిద్వీప వర్ణన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ మణిద్వీప వర్ణన ఒక గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు గృహప్రవేశం అప్పుడు 11 సార్లు 9 సార్లు చదువుతారంట. అది వాళ్ళతో చదివినప్పుడు నాకు ఓవరాల్ కింద వచ్చేసి తర్వాత ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత ఆ మణిద్వీప వర్ణన పెట్టుకుంటే అది వచ్చేసింది అనమాట. మనకి అది మనకి రావాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే ఏ పర్టికులర్ దేవుడికి పూజ రోజు ఆ పర్టికులర్ దేవుడిని అయితే కనుక పూజించుకుంటాను. నేను పూజ చేసే రోజు మంగళవారం కాబట్టి ఓం శరవణ భవ అనకైతే కనుక అనుకుంటున్నాను అనమాట. అలాగా 11 సార్లు అయితే అనుకున్నా. అదే శివుడిది అయితే శివుడిది ఆ రోజు, లక్ష్మీదేవి అయితే కనుక లక్ష్మీదేవి, ఇలాగా నా పూజ అది అనేది మారుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు నేను వారాహిదేవికి చేసుకుంటున్నాను అంటున్నాను కాబట్టి కుంకుమ తీసుకొని 11 టైమ్స్ ఓం శ్రీ వారాహిదేవి నమః అని ఒకసారి, అలాగే ఓం ఐం హ్లీం శ్రీం శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఒకటి, అలాగే ఇంకోటి ఏంటంటే వారాహిదేవి పంచాక్షరి కవచం ఏదైతే ఉందో అదైతే కనుక చదువుకున్నాను అనమాట. ఇలాగ రోజు పూజ చేసుకునే కుంకుమని పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో అందరికీ పెడతాను. తర్వాత ఇంకా ఎక్సెస్ ఏదైతే ఉందో నేను రోజు కుంకుమ పెట్టుకుంటాను కదా, ఆ బాక్స్లో అయితే వేసుకొని పెట్టుకుంటా. అక్షంతలు రోజు మా వాళ్ళకి బయటకు వెళ్ళేటప్పుడు అయితే కనుక వేస్తాను అనమాట. ఇది దేవుడి దగ్గర నేను ఫాలో అయ్యి. అలాగే పువ్వులు లేవు అనుకోండి, ఆ రోజు ఏం చేస్తానంటే పువ్వులు లేని రోజున అక్షంతలనే పువ్వుల కింద భావించి అక్షంతాని చ పుష్పాన్ సమర్పయామి, పుష్పాని చ అక్షతాన్ సమర్పయామి అనుకుంటూ నేనైతే కనుక పూజ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను వారాహిదేవి కవచం ఉంది కదా, అది నాకు ఇంకా నోటెడ్ అవ్వలేదు, అందుకే ఫోన్లో చూసుకొని చదువుకుంటా చేసుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. తర్వాత నుంచి నాకు అలవాటు అయిపోయింది. నేనేం అనుకుంటున్నా అంటే నాకు ఏవైతే ఇవి వచ్చినాయో అవంతా ఒక బుక్ మెయింటైన్ చేద్దాము అని అయితే కనుక అనుకుంటున్నా. ఇంకా చేయలేదు, చేసినాక మీతో మళ్ళీ ఆ వీడియోనైతే కనుక షేర్ చేసుకుంటాను. అలాగే శనివారం వచ్చేటప్పటికి గోవిందనామాలు అనేవి పక్కాగా వింటూ ఉంటాను. ఈ నిత్య పూజ స్టార్ట్ చేసిన తర్వాత లలితా సహస్రనామాన్ని నేను ఓన్గా అయితే కనుక చదవడానికి ట్రై చేశాను, అంటే టీవీలో పెట్టుకొని. ఈ నిత్య పూజ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇదైతే కనుక ఫాలో అయ్యాను అనమాట. అలాగే మనకి ఈ పూజ చేసేయడం వల్ల ఏదో కలిసి వచ్చేస్తుంది, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో అన్నది ఏం కాదు. మనం మనశ్శాంతి కోసం అయితే కనుక చేసుకోవాలన్నమాట. మనకి ఏమి ఇవ్వాలి అని ఉన్నదో అది ఆల్రెడీ రాసి పెట్టే ఉంటుంది. మనం ఇలా పూజ చేయాలని కానీ ఇంకొకటని కానీ ఇంకొకటని కానీ, ఈలోపు ఏంటంటే మనం మనశ్శాంతి కోసం ప్రశాంతత కోసం ఇవన్నీ చేసుకుంటామన్నమాట. ఏవో కలిసి వచ్చేయాలి, ఏవో జరిగిపోవాలి అన్నదైతే కాదు. అలాగే ఈ పూజ చేసేటప్పుడు చాలామంది ఏంటంటే భూదేవికి కూడా పసుపు కుంకుమ అక్షంతలు నైవేద్యం ఇవన్నీ పెట్టుకుంటారు. ఇది నాకు అలవాటు అవ్వలేదు. మా అమ్మ అయితే కనుక రెగ్యులర్గా ఇలాగే భూదేవి కూడా చేస్తుంది అనమాట. నేను ఇలాగ దీపధూప నైవేద్యాలు అన్నీ ఇచ్చేసిన తర్వాత భూదేవి తల్లికైతే కనుక నమస్కారం పెట్టుకుంటా. అలాగే దీపం పెట్టిన ధూపాన్ని హారతిని ఇచ్చేటప్పుడు వినాయకుడికి ఫస్ట్ చూపించిన తర్వాత మిగతా అందరి దేవుళ్ళకి ఫార్వర్డ్గా 3 టైమ్స్, బ్యాక్వర్డ్గా అయితే కనుక 3 టైమ్స్ ఇచ్చుకొని, నాకు హారతి ఎందుకో ఇలాగ మూడు మూడు సార్లు పైకి కిందకి అడ్డంగా నిలువుగా ఇలా తిప్పితే నాకు ఇష్టం అన్నమాట. హారతిని కానీ అగరత్తిలో ధూపాన్ని కానీ అలాగైతే కనుక నేను ధూపం ఇచ్చుకుంటాను. దేవుడికి ధూపం ఇచ్చేసి అదే దీపాన్ని కానీ ధూపం కానీ హారతిని కానీ ఇచ్చేసుకున్న తర్వాత అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేసి దేవుడికి నమస్కారం చేసుకొని భూదేవికి అయితే కనుక నమస్కారం చేసుకుంటా. ఇది నేనైతే కనుక ఫాలో అయ్యే పూజా విధానం. అలాగే నాన్ వెజ్ తినేసి పూజ చేయొచ్చా అన్నది ఒక డౌట్ ఉంటుంది కదా. నేను ఫ్రైడే సాటర్డే ఓన్లీ సాటర్డే మా ఇంట్లో నాన్ వెజ్ తినము. అలాగే స్పెషల్ పూజలు ఏవైనా ఉంటాయి, మిగతా అన్నప్పుడు తినేస్తాం అనమాట. ఇప్పుడు మార్నింగ్ దీపం పెట్టేసుకుంటాను కదా, నేను మార్నింగ్ స్నానం చేసి దీపం పెట్టుకుంటా. అలాగే ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి దీపం పెట్టుకుంటా. మధ్యలో నాన్ వెజ్ తింటారు కదా అంటే అది నేను తిన్నాను, స్నానం చేశాను, నేను అది ఫీల్ అవుతాను. అలాగే హెడ్ బాత్ చేస్తారా అంటే నేను ఫ్రైడే సాటర్డే అప్పుడు మాత్రమే హెడ్ బాత్ చేస్తాను అనమాట. మిగిలిన డేస్లో ఎప్పుడు హెడ్ బాత్ చేయను. నాకు ఎప్పుడైనా అనిపిస్తే చేస్తాను, లేదంటే లేదు. అలాగే పీరియడ్స్ వచ్చిన 5 డేస్ పూజ చేయను. పీరియడ్స్ అయిపోయిన తర్వాత దేవుడి పటాలని, దేవుడి రూమ్ని మొత్తం అంతటిని క్లీన్ చేసేసుకొని తర్వాత అయితే కనుక దీపం పెట్టుకుంటా. అలాగే అమావాస్య అయిపోయిన తర్వాత కూడా క్లీన్ చేసుకొని ధూపం అయితే కనుక వేసుకున్న తర్వాత పూజనైతే స్టార్ట్ చేస్తాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక 2 సెకండ్స్ దేవుడి ముందు కూర్చొని అలాగా మనం ఏం కోరికలు కోరకుండా ఆ దీపపు వెలుగుల్లో దేవుణ్ణి చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి ఇదైతే కనుక ట్రై చేయండి. లేదు మేము నిత్య పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు పొద్దున్న సాయంత్రం ధూపం వేయడానికి కానీ, లేదు ఒక 5 నిమిషాలు మనం స్నానం చేసిన తర్వాత ఏ టైం అయినా కూడా, అంటే స్టార్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ రావాలంటే ఏ టైంలో అయినా కూడా ఒక్క స్నానం చేసిన తర్వాత ఒక 5 సెకండ్స్ అయినా కూడా దేవుడికి నమస్కారం చేసుకోండి. ఇది హిందూస్ అనే కాదు, ముస్లిమ్స్ అనే కాదు, క్రిస్టియన్స్ అనే కాదు, ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్కున్న దేవుళ్ళని ఇలా పూజ చేసుకోండి. మీకు చాలా ప్రశాంతంగా అయితే కనుక అనిపిస్తుంది అనమాట. మనం ఒక్క 5 నిమిషాలు కూడా దేవుడికి ఇవ్వలేనంత బిజీలో అయితే కనుక ఎవ్వరు ఉండరు కాబట్టి స్నానం చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు చక్కగా ప్రశాంతంగా దేవుడి దగ్గరికి అయితే కనుక వెళ్ళి నమస్కారం చేసుకోండి. అలాగే ధూపం వేయండి, ట్రస్ట్ మీ, అసలు మీకు చాలా పాజిటివ్ వైబ్స్ అయితే కనుక వస్తాయన్నమాట. పొద్దున్న సాయంత్రం మనం ధూప్ స్టిక్స్ రెడీమేడ్ ఇవి కాకుండా ఇలాగ బొగ్గులు కానీ, కొబ్బరి చిప్పలు, ఆవు పిడకలు ఇవి ఉంటాయి కదా, వాటిని వెలిగించుకొని మీరు ధూపం పెట్టడానికైతే, ధూపం వేయడానికి బయట సాంబ్రాణి దొరుకుతుంది కదా విడిగా, దాన్ని తెచ్చుకొని చక్కగా చితక కొట్టుకొని, లేదంటే కనుక పౌడర్ కూడా దొరుకుతుంది అనమాట. దొరికినప్పుడు తెచ్చుకొని ఇలా వేయండి, చాలా మంచిగా మనకి ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది మాత్రం మీకు మంచి రిజల్ట్ వస్తుంది. నాతో కామెంట్లో కూడా షేర్ చేసుకోండి. పాజిటివ్ వైబ్స్ రిజల్ట్ అంటే మంచి పాజిటివ్గా మనసు ప్రశాంతంగా అయితే కనుక ఉంటుందన్నమాట. ఇలాగా నేను నిత్యం అయితే కనుక దేవుడికి పూజ చేసుకోవడానికి ఇలా చేసుకుంటాను అనమాట. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నాకు పాజిటివ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.